Hey guys, welcome back my channel Vegfoodies Rjy. చాలా రోజులు అయిపోయింది కదండి లాంగ్ వీడియో పెట్టి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనందరికీ ఫేవరెట్ అయిన టమాటా బజ్జీ, మిర్చి బజ్జీ, వీటన్నిటిలోకి పైన బండ్ల పైన కారం ఒకటి వేస్తారండి. అది చాలా టేస్టీగా ఉంటుంది. అది ఈ రెసిపీలో చూపిస్తున్నాను. మనం ఇంట్లో నార్మల్గా ఎలా చేసుకున్నా కూడా అంతా బాగుంటుంది, కానీ ఆ లోపల ఉల్లిపాయలు లోపల పెట్టే కారం మనకి టేస్ట్ మనం చేసుకున్నా కూడా సాటిస్ఫై అవ్వం. ఎందుకంటే ఆ టేస్ట్ అన్నది వాళ్ళు ఏం కలుపుతారన్నది మనకు ఐడియా లేదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇది నేను ఇద్దరు ముగ్గురిని బండ్ల మీద ఉన్న వాళ్ళని ఆ కారం ఎలా చేస్తారన్నది రిక్వెస్ట్ చేసి తెలుసుకున్నానండి. ఆ పేస్టే ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా దానికోసం అని చెప్పి అరటికాయ బజ్జీ చేస్తున్నాను ఈరోజు, మిరపకాయ బజ్జీ కాదు. అరటికాయ బజ్జీలోకి ఒక కప్పుడు శనగపిండిలోకి కొంచెం కారం, ఉప్పు, వంట సోడా, ఇంకా వాము, ఇంకా గరం మసాలా, వేయించిన జీలకర్ర పౌడర్, ఇంకా ధనియాల పౌడర్, వీటన్నిటిని కూడా వేసేసుకుని బాగా వాటర్ వేసి మిక్స్ చేసేసి కొంచెం చిక్కగానే కలపాలండి. ఈ కలిపిన దాంట్లో అరటికాయ ముక్కల్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేడిగా ఉన్న నూనెలో డీప్ ఫ్రై చేసేసాను. ఇవి చాలా బాగా పొంగాయండి. వీటన్నిటినీ కూడా ఒక 2-3 వాయిల్లాగా వేయించేసి డీప్ ఫ్రై చేసిన వాటిని అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ లోపల పేస్ట్ రెడీ చేస్తాను. మీరు కూడా ఈ పేస్ట్ రెడీ చేసి మీకు ఏ విధంగా వచ్చిందో తప్పక కామెంట్ చేయండి. ఒక గిన్నెలో ఒక 2 స్పూన్ల కారం తీసుకొని, నార్మల్ కారమే, వెల్లుల్లి కారం కాదు. ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా అర స్పూన్ పసుపు, ఇంకా ఉప్పు. ఇందులోనే ఇంట్లో కాచి చల్లార్చిన నెయ్యి ఉంటుంది కదా, రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యి, ఆ నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మరిగిన నూనె ఉంటుంది కదా, ఆ నూనెని మనం ఇందులో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇందులో కొంతమంది నాకు ఒకరైతే ఇందులో చింతపండు పేస్ట్ వేస్తానని చెప్పారు, ఒకరైతే లేదని చెప్పారు. నేను ఇందులో చింతపండు పేస్ట్ వేయలేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ నిమ్మకాయ పిండుతామని చెప్పి. ఈ పేస్ట్లో కొన్ని వేయించిన పల్లీలు, ఇంకా కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా కలుపుకొని ఒక 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేస్తే ఆ ఉల్లిపాయలు సాఫ్ట్గా ఉంటాయి. సాఫ్ట్గా వాటర్ని రిలీజ్ చేసి ఇప్పుడు ఈ స్పైసెస్ అంతా పట్టుకుని టేస్ట్ ఉంటుందని చెప్పారు, పక్కన పెట్టేయాలని చెప్పారు. ఈ పేస్ట్ని డైరెక్ట్గా కూడా కొంతమంది పేస్ట్ పైన వేస్తారంట, తర్వాత నెయ్యి వేస్తారంట. మీరు బజ్జీలో ఈసారి ఒక్కసారి నెయ్యి వేసుకొని ఇలా నేను చెప్పిన పేస్ట్ కూడా రెడీ చేసుకుని మీరు రెడీ చేసుకున్న తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందో, సేమ్ బండ్ల దగ్గర కొనుక్కునే టేస్ట్ వచ్చిందో లేదో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ పేస్ట్ని మనం బజ్జీలను కట్ చేసి అందులో లోపల కొంచెం అప్లై చేసి తర్వాత పచ్చి ఉల్లిపాయలు, వేయించిన పల్లీలు, కొత్తిమీర వేసేసుకుని పైన నచ్చితే ఇంకొంత పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. సర్వ్ చేయడమేనండి. ఇలాంటి పేస్ట్ వేసి నాలుగైదు ప్లేట్లు ఇచ్చినా కూడా అందరూ లాగిచ్చేస్తారు, అంత బాగుంటుంది. మరింత ప్లేట్ మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.